హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. అన్నదాతలు ఎన్నాళ్లుగో ఎదురు చూస్తున్న రైతు భరోసా నిధుల విడుదలకు ప్రభుత్వం వేగంగా చర్యలు తీసుకున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో నిధుల విడుదలకు ముహూర్తం కూడా ఖరారు చేసినట్లు ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. మరి దీనికి సంబంధించి పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, అన్నదాతలు ఎంతగో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా నిధుల విడుదలకు మోక్షం లభించనుందా అంటే అవును అనే సమాధానం ఇస్తున్నాయి ప్రభుత్వ వర్గాలు. మరి ఇదే నిజమైతే రైతుల అకౌంట్లో నిధులు ఎప్పుడు జమ కానున్నాయి అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. రైతులకు పెట్టుబడి కోసం ఆర్థిక సాయం చేసేందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం rythu Bandhu పథకాన్ని ప్రవేశపెట్టింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని రైతు భరోసాగా మార్చింది. ఈ రైతు భరోసా నిధులు అన్నదాతకు జూలైలోనే అందించాల్సి ఉంది. కానీ వివిధ కారణాల వల్ల జాప్యమవుతూ వస్తుంది. తాజా సమాచారం ప్రకారం దసరా కానుకగా రైతు భరోసా నిధులు విడుదల చేయాలని సర్కారు యోచిస్తున్నట్లు తెలుస్తుంది. అక్టోబర్ పన్నెండవ తేదీన దసరా పండుగ ఉన్న నేపథ్యంలో అదే రోజున నిధులను విడుదల చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. రైతు భరోసా నిధులు విడుదల కానున్నాయనే వార్తలతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఎలాంటి మార్గదర్శకాలను జారీ చేయనుందన్న విషయంలో మాత్రం ఆందోళనతో ఉన్నారు. రైతు భరోసా నిధులు ఎవరికి ఇవ్వాలనే విషయంపై ప్రభుత్వం ఇంకా స్పష్టతగా ఉత్తర్వులు ఇవ్వలేదు. అందరికీ కాకుండా చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ప్రయోజనం కలిగించేలా కటాఫ్ విధిస్తారనే ప్రచారం జరుగుతుంది. మరి ఆ కటాఫ్ ఎంత ఉంటుంది, ఎన్ని ఎకరాల భూమి ఉన్న వారికి రైతు భరోసా నిధులు అందుతాయి అనే విషయంలో స్పష్టత లేకపోవడంతో తమకు పెట్టుబడి సాయం అందుతుందా లేదా అని పలువురు రైతులు ఆందోళన చెందుతున్నారు. దీనిపై ఈ నెలాఖరులోపు స్పష్టత వచ్చే అవకాశం ఉందని వ్యవసాయ అధికారులు చెబుతున్నారు. రైతు భరోసా నిధులు ఎంత ఇస్తారనే విషయంలోనూ అన్నదాతల్లో చర్చ సాగుతోంది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రైతు భరోసా కింద పెట్టుబడి సాయం పదిహేను వేలు అందిస్తామని మేనిఫెస్టోలో పేర్కొన్నారు. మరి పెరిగిన డబ్బు అవుతుందా లేదంటే గత ప్రభుత్వం ఇచ్చినంత సొమ్మునే అకౌంట్లో వేస్తారా అనే విషయంపై రైతులకు ఉత్కంఠ నెలకొంది. మరి రైతు భరోసా అప్డేట్పై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.